అమ్మ అమ్మ మాయమ్మ గాజుల పూజలు నీకమ్మ, భువనేశ్వరివి నీవమ్మ నడివీధి గంగమ్మ రావమ్మ. అమ్మ అమ్మ మాయమ్మ గాజుల పూజలు నీకమ్మ, భువనేశ్వరివి నీవమ్మ నడివీధి గంగమ్మ రావమ్మ. ఎర్రని గాజులు తెచ్చామమ్మా ఎప్పుడు నీ దయ ఉండాలమ్మ, తెల్లని గాజులు తెచ్చామమ్మా పున్నమి వెన్నెల నీవమ్మ. పసుపు గాజులు తెచ్చామమ్మా పసుపు కుంకుమలివ్వమ్మా, నల్లని గాజులు తెచ్చామమ్మా నల్లలు గాజులు ఇవ్వమ్మా. అమ్మా అమ్మ మాయమ్మ గాజుల పూజలు నీకమ్మా, భువనేశ్వరివి నీవమ్మా నడివీధి గంగమ్మ రావమ్మ. నీలాల గాజులు తెచ్చామమ్మా నీలవేణివి నీవమ్మా, చిలకపచ్చ గాజులు నీకమ్మా మా చింతలు తీర్చవి మాయమ్మ. ఆకుపచ్చ గాజులు నీకమ్మా మమ్మాదరించవే మాయమ్మ, గులాబీ గాజులు నీకమ్మా మా గండాలు బాపవి మాయమ్మ. అమ్మా అమ్మ మాయమ్మ గాజుల పూజలు నీకమ్మా, భువనేశ్వరివి నీవమ్మా నడివీధి గంగమ్మ రావమ్మ. కాషాయం గాజులు తెచ్చామమ్మా కరుణ చూపవే మాయమ్మ, పచ్చని గాజులు నీకమ్మా మాకు పాడి పంటలు ఇవ్వమ్మా. పూల గాజులు నీకమ్మా మా పాపల చల్లగా చూడమ్మా, అన్ని రకముల గాజులను అలంకరించితి ఓయమ్మ. అమ్మా అమ్మ మాయమ్మ గాజుల పూజలు నీకమ్మా, భువనేశ్వరివి నీవమ్మా నడివీధి గంగమ్మ రావమ్మ. ఎంతో చక్కని మాయమ్మ కన్నుల పండుగ మాకమ్మ, ఎంతో చక్కని మాయమ్మ కన్నుల పండుగ మాకమ్మ. నిన్ను చూడ కన్నుల పండుగమ్మ, నిన్ను చూడ కన్నుల పండుగమ్మ, నిన్ను చూడ కన్నుల పండుగమా.